హలో ఆల్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఆర్పిఎఫ్ సంబంధించి మార్నింగ్ మీకు యూరోపియన్ రాక అనే ఒక టాపిక్ అయితే ఇచ్చాను కదా, దాని గురించి ఇంపార్టెంట్ పాయింట్స్ ఏమున్నాయో ఈ లెసన్లో వాటిని అయితే చూద్దాము. ఓకేనా? ముందుగా లెసన్ అయితే స్టార్ట్ చేసేద్దాం. ఐరోపా వాసులు ఆసియా దేశాలపై ఆధారపడటకు ముఖ్య కారణము ఏంటి అంటే సుగంధ ద్రవ్యాలు అనమాట. అంటే మనకి ఐరోపా బ్రిటిష్ వాళ్ళు కానీ, పోర్చుగీస్ వాళ్ళు కానీ, ఫ్రెంచ్ వాళ్ళు కానీ వీళ్ళందరూ మన దేశానికి రావడానికి కారణం ఏంటి అంటే సుగంధ ద్రవ్యాలు అయి ఉండొచ్చు, లేదంటే పట్టు వస్త్రాలు కానీ, విలువైన రాళ్ళు మొదలైన వాటి గురించి అనమాట. ఐరోపాలో మంచి గిరాకీ అయితే ఉండేదంట, వాటి కోసం వాళ్ళు మన దేశానికి అయితే వచ్చారు. ఐరోపా దేశాలు భూమార్గం ద్వారా ఏ ప్రదేశం నుంచి వచ్చేవారు అంటే బైజెంటిన్ గుండా వస్తువులను తమ దేశాలకు రవాణా చేసుకునేవారంట. కానీ క్రీస్తు శకం 1453లో చివరి క్రూసేడ్ యుద్ధం అయితే జరిగింది. మనకి ఈ క్వశ్చన్ అడిగే ఛాన్స్ ఉంటుంది, క్రూసేడ్ యుద్ధం ఎప్పుడు జరిగింది అని చెప్పేసి క్వశ్చన్ అడిగే ఛాన్స్ ఉంటుంది. చివరి క్రూసేడ్ యుద్ధం ఎప్పుడు జరిగిందండి? 1453. క్రూసేడ్ యుద్ధము అంటే ఏంటి అంటే మతానికి సంబంధించిన యుద్ధాలు. ఓకేనా? అండ్ నెక్స్ట్, ముస్లిం రాజు టర్కీ పాలకుడైన రెండవ మహమ్మద్ క్రైస్తవ రాజ్యం అయినటువంటి బైజంటీన్ పాలకుడైన కాన్స్టాంటైన్ను ఓడించి కాన్స్టాంటినోపుల్ అంటే ఈ బైజంటీన్ అనమాట. బైజంటీన్ అన్న కాన్స్టాంటినోపుల్ పట్టణం అన్న రెండు ఒకటే, స్వాధీనం అయితే చేసుకున్నాడు. ఓకేనా? స్వాధీనం చేసుకున్న తర్వాత దీనికి ఏమని పేరు పెట్టారు అంటే ఇస్తున్ తునియా. ఏంటండి? ఇస్తున్ తునియా అనే నామకరణం అయితే చేయడం జరిగింది. కాన్స్టాంటినోపుల్ నగరానికి ఇస్తాంబుల్ అని ముస్తఫా కెమల్ పాసా నామకరణం అయితే చేశారంట. కాన్స్టాంటినోపుల్ నగరానికి ఇస్తాంబుల్ అని నామకరణం చేసింది ఎవరు అంటే ముస్తఫా కెమాల్ పాషా నామకరణం అయితే చేశారు. అండ్ ఈ యుద్ధ ఫలితంగా యూరోపియన్ వారికి భారతదేశానికి సముద్ర మార్గాన్ని కనుక్కోవాల్సిన అవసరం అయితే వచ్చింది. దీని ఫలితంగా ఏమైందంటే వీళ్ళు రావటానికి మన దేశానికి భూమార్గం అయితే లేదు, క్లోజ్ చేసేసారు. ఇప్పుడు వాళ్ళకి వేరే ఛాన్స్ లేదు కాబట్టి సముద్ర మార్గాన్ని భారతదేశానికి రావడానికి సముద్ర మార్గాన్ని అయితే కనుక్కున్నారు. క్రూసేడ్లు అనగా ముస్లింలకు క్రైస్తవులకు జరిగినటువంటి మత యుద్ధాలు. ఓకేనా? అర్థమైంది కదండి. క్రూసేడ్ అనగానేమి క్రైస్తవులకు ముస్లింలకు జరిగిన మత యుద్ధాలనే క్రూసేడ్ యుద్ధాలు అంటారు. ఈ మొత్తం ఎన్ని అని అడిగే ఛాన్స్ కూడా ఉంటుంది, 3. చివరి మూడవ యుద్ధం ఎప్పుడు జరిగింది అంటే 1453లో అయితే జరిగింది. ఇప్పుడు నెక్స్ట్, సముద్ర మార్గ అన్వేషణ ప్రయత్నాలు. ఐరోపాలో నౌకాయానాన్ని ప్రోత్సహించడానికి పోర్చుగల్ రాజు కింగ్ జాన్ కుమారుడైన ఇన్ఫాంటే అంటే నాలుగవ హెన్రీ ప్రత్యేకంగా నౌకాయాన పాఠశాలనైతే నెలకొల్పాడంట. ఓకేనా? ఇతని యొక్క బిరుదు ఏంటి అంటే నావిగేటర్. బిరుదు ఏంటండి? నావిగేటర్. క్రీస్తు శకం 1487లో రెండవ జాన్ ప్రోత్సాహంతో మొదటిసారిగా పోర్చుగీస్ నావికుడైన బార్తిల్యో మ్యూ డయాజ్ అనే పశ్చిమ ఆఫ్రికా తీరం వెంబడి ప్రయాణించి ఆఫ్రికా ఆగ్రానికి అయితే చేరుకున్నాడంట. 1487లో జూన్ 2వ తేదీన మొదటిసారిగా పోర్చుగీస్ నావికుడైన బార్తిలోమ్యూ డయాజ్ అనే వ్యక్తి అయితే మొట్టమొదటిసారిగా ప్రయత్నం చేశాడు. మనకి ఇలా కూడా అడిగే ఛాన్స్ ఉంటుంది, పోర్చుగీస్ నుంచి మొదటిసారిగా ప్రయత్నించిన వ్యక్తి ఎవరు అంటే బార్తిలోమ్యూ డయాజ్. పశ్చిమ ఆఫ్రికా తీరం నుండి ఆఫ్రికా ఆగ్రానికి అయితే చేరుకున్నారు. ఇక్కడ తుఫానులు అధికంగా ఉండడంతో ముందుకు వెళ్ళలేక ఆఫ్రికా ఆగ్రానికి తుఫానుల ఆగ్రం అని పేరు పెట్టి స్వంత దేశానికి అయితే వెళ్ళిపోయాడంట. ఓకేనండి, తుఫానుల ఆగ్రం, ఆఫ్రికా ఆగ్రానికి తుఫానుల ఆగ్రం అని పేరు పెట్టింది ఎవరు అని చెప్పేసి అడిగే ఛాన్స్ ఉంటుంది. బార్తిలోమ్యూ డయాజ్ అనమాట. అండ్ నెక్స్ట్, తదనంతరం క్రిస్టోఫర్ కొలంబస్ ఇటలీ భారతదేశానికి సముద్ర మార్గాన్ని కనుగొనుటకు బయలుదేరి అట్లాంటిక్ మహాసముద్రంలో పశ్చిమంగా ప్రయాణించి 1492 అక్టోబర్ 12వ తేదీన కరేబియన్ దీవులను అయితే చేరుకున్నాడు. ఓకేనండి, ఏంటి మన భారతదేశానికి సముద్ర మార్గాన్ని కనుక్కోవడానికి బయలుదేరి అట్లాంటిక్ మహాసముద్రంలో పశ్చిమంగా ప్రయాణించి 1492లో కరేబియన్ దీవులను అయితే చేరుకున్నాడంట. ఆ దీవులే ఇండియాగా భావించి వెస్టిండీస్ అని నామకరణం అయితే చేశాడు. మొదటగా ఏంటి, అక్కడ ఉన్న ఏవైతే దీవులు ఉన్నాయో వాటిని మనకి ఇండియా అనుకుని వాటికి వెస్టిండీస్ అని నామకరణం అయితే చేశాడంట. ఓకేనా. అండ్ నెక్స్ట్ తర్వాత కొలంబస్ కనుక్కున్న దీవులను చేరిన అమెరిగో వెస్పోచి అనే నావికుడు అది ఇండియా కాదని నిర్ధారించడంతో అతని పేరు మీదుగా ఆ దీవులకు అమెరికా అని పేరు పెట్టారు. అమెరికా అనే పేరు ఎవరి పేరు మీదుగా వచ్చింది అని క్వశ్చన్ అడిగారు అనుకోండి, అమెరిగో వెస్పోజీ అతని నావికుడు, ఆయన పేరు మీదుగా అమెరికాకి నేమైతే వచ్చింది. ఓకేనా. కరేబియన్ దీవులను ఎప్పుడు కనుక్కున్నారు అంటే 1492లో. ఎవరు కనుక్కున్నారు అంటే కొలంబస్. ఓకేనా. ఇప్పుడు నెక్స్ట్ పేజీ చూద్దాము. ఇక్కడ మనకి ఇమేజెస్ అనమాట. చూడండి, ఓడరేవు, ఓడల ద్వారా ఎలా వచ్చారు అని చెప్పేసి. ఇతనే మనకి Vasco da Gama. And next ఆ తర్వాత ఇండియాకి రావడం కోసం ఇంకా ఎవరు, పోర్చుగీస్ రాజైన ఒకటవ మాన్యుయల్ ప్రోత్సాహంతో 1497 జూలై 8న పోర్చుగీస్ యాత్రికుడైన వాస్కోడి గామా అయితే బయలుదేరాడంట. దేనికోసం అండి? వాస్కోడి గామా భారతదేశానికి సముద్ర మార్గాన్ని కనుగొనుటకై లిస్బన్ నుండి బయలుదేరి కేప్ ఆఫ్ గుడ్ హోప్ చేరుకున్నాడంట. ఎక్కడి నుంచి? కేప్ ఆఫ్ గుడ్ హోప్ అంటే ఏంటి? మనకి తుఫానుల ఆగ్రహం ఉంది కదా, అక్కడి వరకు. ఎక్కడి నుంచి మొదలయ్యాడండి? లిస్బన్. గుర్తుపెట్టుకోండి, లిస్బన్లో స్టార్ట్ అయ్యే వరకు చేరుకున్నాడు. అక్కడ ఇబన్ మజీద్ అబ్దుల్ మజీద్ అనే వ్యాపారి సహాయంతో, ఎవరి సహాయంతో భారతదేశాన్ని కనుక్కున్నాడు అంటే ఏ వ్యాపారి సహాయంతో అని క్వశ్చన్ కూడా అడిగే ఛాన్స్ ఉంటుంది. ఎవరి సహాయం అండి? ఇబన్ మజీద్. ఇబన్ మజీద్ లేదా అబ్దుల్ మజీద్ అతని సహాయంతో ఎప్పుడు కనుక్కున్నాడు అంటే 1498 మే 17 రాత్రి భారతదేశంలోని మల్బార్ తీరంలోని కాలికట్ లేదా కల్లికోట దగ్గర గల కప్పడ్ చేరుకున్న మొదటి యూరోపియన్గా చరిత్ర సృష్టించాడు. భారతదేశానికి మొదటగా సముద్ర మార్గాన్ని కనుక్కున్నది ఎవరు అంటే వాస్కోడిగామా. ఓకేనా? అండ్ అలానే మనకి ఇంకొకటి అమెరికాను కనుక్కున్నది ఎవరంటే కొలంబస్. ఈ రెండు గుర్తుపెట్టుకోండి. ఈ డేట్ మనకి ఇయర్ అనేది వెరీ ఇంపార్టెంట్. భారతదేశానికి సముద్ర మార్గాన్ని ఎప్పుడు కనుక్కున్నారు అంటే 1498 మే 17వ తేదీన. ఓకేనా? మొత్తం ఎన్ని 4 నౌకలలో 170 మంది నావికులు అయితే బయలుదేరారు. బట్ మధ్యలో ఏదైతే తుఫాను లాగరం ఇలాంటి స్థలంలో భయపడి ఒక 2 ప్రయాణ నౌకలు అయితే వెళ్ళిపోయాయి. మొత్తం మీద మనకి 54 మంది మాత్రమే మిగిలారు అని చెప్పేసి ఇక్కడైతే ఇచ్చారు. ఇక్కడ ఇంకొక ఇంపార్టెంట్ పాయింట్స్ ఏమేంటి అంటే ఆ 4 నౌక పేర్లు ఏంటి అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. San Gabriel, San Rafael, San Berrio and మానవరహిత వస్తు నౌక. ఈ 4 షిప్స్ అయితే బయలుదేరాయంట. ఎవరు నాయకత్వం వహించారు అనేది మనకి ఇక్కడ డీటెయిల్డ్గా ఇచ్చారు. సాన్ గాబ్రియల్ అనే షిప్ నాయకత్వం వహించింది ఎవరు అంటే వాస్కోడిగామా. మనకి వాస్కోడిగామా ప్రయాణించిన షిప్ నౌక పేరు ఏంటి అని క్వశ్చన్ కూడా అడిగే ఛాన్స్ ఉంటుంది. సాన్ గాబ్రియల్ గుర్తుపెట్టుకోండి, very very important San Gabriel. మీకు ఇక్కడ వీడియో అనేది క్లారిటీగా అర్థమవుతుందని అనుకుంటున్నాను. ఇంకా మీకు కావాలంటే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు ఈ ఇమేజ్ అంతా కూడా ఒక పీడిఎఫ్ లాగా కన్వర్ట్ చేసి మీకు వీడియో అనేది సారీ పీడిఎఫ్ అనేది డిస్క్రిప్షన్లోనే ఇస్తాను. ఓకేనా? అండ్ సాన్ రఫేల్ యొక్క రఫేల్కి ఎవరు నాయకత్వం వహించారు నౌకకి అంటే ఫౌలోడా గామా. ఇతను వాస్కోడిగామా యొక్క బ్రదర్ అన్నమాట. సాన్ బెర్రియో ఇది నికోలాయ్ కోయిల్హా అనే వ్యక్తి నాయకత్వం అయితే ఈ నౌకకి వహించాడు. ఓకేనా? నెక్స్ట్ వాస్కోడిగామా కాలికట్ చేరినప్పుడు అక్కడ ఎవరు రాజు? ఇది మనకి very very important. Vasco da Gama Calicut చేరుకున్నప్పుడు అక్కడ కాలికట్ రాజు ఎవరు అని చెప్పేసి అడుగుతారు క్వశ్చన్. ఎవరండి? జామోరిన్ లేదా రాజా మనువిక్రమ వర్మ లేదా సముద్రిక. మనకి జామోరిన్ లేదా రాజా మనువిక్రమ వర్మ అని గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది. ఓకేనా? ఇక్కడ మీకు బిట్ట అర్థమైంది కదా. వాస్కోడిగామా కాలికట్ చేరినప్పుడు రాజు ఎవరు అంటే జామోరిన్ లేదా రాజా మనువిక్రమ్ శర్మ అనమాట. ఓకేనా? ఈ సముద్రిక ఇవన్నీ ఏంటి అంటే ఆయన బిరుదులు. అండ్ నెక్స్ట్ జామోరిన్ వాస్కోడిగామకు కావలసిన వస్తువులను చూడండి. జామోరిన్ వాస్కోడిగామకు కావాల్సిన వస్తువులు బహుమతులను ఇచ్చి తిరిగి లిస్బన్, అతను లిస్బన్ నుంచే కదండి స్టార్ట్ అయ్యాడు. పోర్చుగీస్ యొక్క రాజధాని ఏంటంటే లిస్బన్. లిస్బన్కు 1499లో పంపించేశారంట. ఆయన మనకి ఎప్పుడు వచ్చారండి? 1498 మే 17వ తేదీన అయితే వచ్చారు. నెక్స్ట్ మొత్తం అంతా చూసుకున్న తర్వాత 1499లో అయితే మళ్ళీ తిరిగి జామోరిన్ అతనికి కావాల్సిన వస్తువులు ఏంటి అన్నీ కూడా ఇచ్చి పంపించేశారు. నెక్స్ట్ మళ్ళీ యూరోప్లో ఈ వస్తువులను అమ్మిన తర్వాత వాస్కోడిగామకు 60 రెట్ల లాభం వచ్చిందంట. మనకి ఇది కూడా క్వశ్చన్ అడిగే ఛాన్స్ ఉంటుంది. వాస్కోడిగామ మొదటిసారిగా వస్తువులను తీసుకువెళ్ళి అమ్మిన తర్వాత ఎంత లాభం వచ్చింది? 60 రెట్ల లాభం అయితే వచ్చిందంట. తిరిగి మళ్ళీ 1502వ సంవత్సరంలో వాస్కోడిగామ రెండోసారి భారతదేశానికి ఇప్పుడైతే ఏకంగా 15 నౌకలు 800 మంది నావికా బృందంతో అయితే వచ్చారంట. జామోరిన్ను ఓడించి కాలికట్ను కూడా ఆక్రమించడం జరిగింది. ఓకేనా? మనకి సెకండ్ టైం 1502లో అయితే వచ్చారు. స్టార్టింగ్ మనకి 4 నౌకలతో వచ్చారు. ఇప్పుడు మనకి 15 నౌకలు 800 మందిని తీసుకొని వచ్చి జామోరిన్ కూడా ఓడించి కాలికట్ను కూడా వాళ్ళే ఆక్రమించేశారు. ఓకేనా? ఇతను కన్ననూరులో వర్తక స్థావరాన్ని ఏర్పాటు చేశారు. ఇతను 1524 డిసెంబర్లో కొచ్చి వద్ద మలేరియాతో మరణించాడు. ఇది కూడా మనకి ఇంపార్టెంట్ బిట్. ఏంటి అంటే వాస్కోడిగామా ఎక్కడ స్థావరాన్ని ఏర్పరచుకున్నారు అంటే కన్ననూరు. ఓకేనా? ఎక్కడ మరణించారు లేదంటే ఏ వ్యాధితో? మలేరియా వ్యాధితో మరణించిన పోర్చుగీస్ వ్యక్తి ఎవరు అంటే వాస్కోడిగామా. లేదంటే అది ఎప్పుడు మరణించారు అంటే 1524 డిసెంబర్లో కొచ్చి వద్ద మలేరియాతో మరణించారు. ఇతని సమాధి కూడా కొచ్చిలోనే ఉంది. ఓకేనా? ఇవి మనకి ఇంపార్టెంట్ అనమాట. వాస్కోడిగామా సముద్ర మార్గాన్ని ఎలా దాటాడు? లిస్బన్, ఫస్ట్ లిస్బన్లో స్టార్ట్ అయ్యాడు. Cape Verde and Saint Helena, Cape of Good Hope, Mozambique, Malindi and Calicut అంటే కప్పటికైతే చేరుకున్నాడంట. ఇలా మనకి ఈ విధంగా అయితే వచ్చారు. ఇక్కడ మనకి కేప్ ఆఫ్ గుడ్ హోప్ అని పేరు ఎవరు పెట్టారు అంటే పోర్చుగల్ రెండవ రాజు అయిన జాన్ కూడా రెండవ రాజు జాన్ కూడా మనకి సముద్ర మార్గాన్ని కనుక్కోవడానికి వచ్చినప్పుడు అక్కడ ఉన్న తుఫాన్ల ఆగ్రహం ఏదైతే ఉందో దానికి కేప్ ఆఫ్ గుడ్ హోప్ అనే పేరైతే పెట్టారు. కేప్ ఆఫ్ గుడ్ హోప్ అని పేరు ఎవరు నామకరణం చేశారు అని అడిగే ఛాన్స్ ఉంటే ఒకవేళ ఎవరండి? రెండవ జాన్.
ఇంతవరకు ఓకే కదా, మీకు అర్థమైందని అనుకుంటున్నాను. నెక్స్ట్ వాస్కోడిగామా మొదటిసారి భారత్ను సందర్శించిన సమయంలో, ఇంకా మనకి వాస్కోడిగామా వచ్చిన సమయంలో ఎవరెవరు భారతదేశంలో రాజులుగా ఉన్నారు అంటే మొదటిగా కాలికట్ యొక్క రాజు ఎవరండి? జామోరిన్. విజయనగర రాజు ఎవరు అంటే ఇమ్మడి నరసింహరాయలు. అండ్ అలానే ఢిల్లీ సుల్తాన్ ఎవరు అంటే సికిందర్ లోడి. ఓకేనా? అండ్ ఐరోపా వారు భారతదేశానికి వచ్చి వరుస క్రమం ఏది అంటే మొదటిగా మనకి పోర్చుగీస్ వారు అయితే వచ్చారు, తర్వాత డచ్ వారు, తర్వాత బ్రిటిష్, డెన్స్ లేదా డానిష్ అండ్ ఫ్రెంచ్ చివరి వాళ్ళు అనమాట. ఇవి రెండు ఇవి మనకి ఇంపార్టెంట్, మనకి ఇలా వరుసగా అడిగే ఛాన్స్ ఉంటుంది. మొదట ఎవరు? Portuguese, Dutch, British, Danes and French వాళ్ళు. మొత్తం ఐదుగురు అయితే వచ్చారు. ఓకే, అండ్ నెక్స్ట్ ఇది మీరు చూసుకోండి, యూరోపియన్లు అండ్ భారత్కు వచ్చిన సంవత్సరము, మొదటి కంపెనీ ఏంటి. ఇది మీకు ఫోటో ఈజీ క్లియర్ అర్థమవుతుంది అనుకుంటున్నాను. ఇది మీరు ఒకసారి చదువుకోండి. నేను ప్రతిదీ చదివితే మనకి టైం అనేది ఎక్కువ అయిపోతుంది కదా. నెక్స్ట్ చూద్దాం పోర్చుగీస్. ఫస్ట్ ఏంటండి పోర్చుగీస్ వాళ్ళ గురించి అయితే చూద్దాము. పోర్చుగీస్ వారు భారతదేశానికి సముద్ర మార్గాన్ని అయితే కనిపెట్టి భారతదేశంలో ప్రథమంగా వర్తక స్థావరాలు అయితే స్థాపించారంట. ఓకేనా? భారతదేశానికి మొదటిగా వచ్చి చివరిగా వెళ్ళిన దేశం ఏది అంటే పోర్చుగీస్ వాళ్ళు. వెరీ వెరీ ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. మొదటిగా వచ్చి చివరిగా వెళ్ళిన వాళ్ళు ఎవరు అంటే పోర్చుగీస్ వాళ్ళు. ఓకేనా? భారతదేశం నుండి ప్రధానంగా సుగంధ ద్రవ్యాలను ఎగుమతి అయితే చేసుకునే వాళ్ళు. ఓకేనా? అండ్ నెక్స్ట్ పోర్చుగీస్ వారి వ్యాపార వాణిజ్య సంస్థ ఈస్టడో డా ఇండియాగా పిలువబడింది. ప్రారంభంలో ఎలా పిలిచేవారండి? ఈస్టడో డా ఇండియా అని చెప్పేసి పిలిచేవారంట. అండ్ ప్రారంభంలో అయితే కొచ్చిన్ రాజధానిగా ఉండగా తర్వాత గోవాని 1530లోని స్థానికంగా ఆక్రమించడం అయితే జరిగింది. ఇక్కడ పోర్చుగీస్ వారు తూర్పు తీరం కంటే పశ్చిమ తీరానికి అధిక ప్రాధాన్యత అయితే ఇచ్చారంట. తూర్పు తీరం కంటే ఏ ప్రాంతానికి ఎక్కువగా ప్రాధాన్యత ఇచ్చారు అంటే ఇక్కడ చూసుకోండి, కాలికట్, కొచ్చిన్, కన్ననూరు అండ్ క్రంగనూరు. ఇది మలబార్ తీరం అండ్ గోవా, కొంకణ్ తీరంలో అండ్ ప్రతిదీ కూడా తీర ప్రాంతాలు గుర్తుపెట్టుకోండి. ఇక్కడ మీకు ఇమేజ్ అర్థమవుతుంది కదా, ఒకసారి వీడియోని పాస్ చేసుకొని ఇవి చదవండి. అండ్ నెక్స్ట్ పోర్చుగీస్ ఆధిపత్యానికి అనుకూలించిన అంశాలు ఏంటి? హిందూ మహాసముద్రంలో వ్యాపారం చేస్తూ తిరుగులేని శక్తిగా ఎదిగిన మహమ్మదీయులు క్రమంగా బలహీనపడడం.
పోర్చుగీస్ నౌకలు మహమ్మదీయుల కంటే బలిష్టమైనవి కావడం, ఇలా ఈ పాయింట్స్ అన్నీ మీరు ఒకసారి చెక్ చేయండి. అవి మనకి మరీ అంత ఇంపార్టెంట్ కాదు, బట్ గ్రూప్స్ అవి రాసిన వాళ్ళకైతే ఇంపార్టెంట్, మనకి నార్మల్గా అవసరం లేదు. అండ్ భారత్లో పోర్చుగీస్ వారి యొక్క మొదటి స్థావరం ఏది అంటే కాలికట్. ఈ బ్రాకెట్ ఉంది కదండి, వెరీ వెరీ ఇంపార్టెంట్. భారత్లో పశ్చిమ తీరంలో పోర్చుగీస్ వారి యొక్క మొదటి స్థావరం ఏది అంటే కాలికట్. తూర్పు తీరంలో ఆంధ్రాలో పోర్చుగీస్ వారి మొదటి స్థావరం ఏది అంటే మచిలీపట్నం. నౌకలు ప్రవేశించడానికి హిందూ మహాసముద్రంలో 16వ శతాబ్దంలో పోర్చుగీస్ వారు జారీ చేసిన నావికా వ్యాపార అనుమతి పత్రాలను పేరేంటి? కర్తాజ్. ఏంటండి పేరు? కర్తాజ్. దీన్ని బ్రిటిష్ వారు 1939-45 మధ్య నావీ సెక్ట్ వ్యవస్థ అని పేరుతో ఉపయోగిస్తారు. ఇది ప్రస్తుతం వసూలు చేసే డాష్ పోలి ఉంది అని చెప్పేసి అడుగుతున్నాను. టోల్ ట్యాక్స్ అంట. ఏ ట్యాక్స్ అండి? Toll tax. ఈ బాక్స్ కూడా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. అండ్ నెక్స్ట్ ఇతని టైంలో అంటే పోర్చుగీస్ వాళ్ళ టైంలో గవర్నర్స్ని కూడా ఏర్పాటు చేశారు. ఈ గవర్నర్స్ అండ్ వాళ్ళు ఏవైతే తీసుకొచ్చారో ఆ సిద్ధాంతాలు వెరీ వెరీ ఇంపార్టెంట్. మొదటి పర్సన్ ఎవరు అంటే ఫ్రాన్సిస్కో డి అల్మిడా. ఓకేనా? ఎవరండి? ఫ్రాన్సిస్కో డి అల్మిడా అనమాట. ఈయన మొట్టమొదటి గవర్నర్. ఇతను ఇంపార్టెంట్గా ఏ విధానాన్ని తీసుకొచ్చారు అంటే నీలినీటి విధానం. నీలినీటి విధానమును తీసుకువచ్చిన గవర్నర్ ఎవరు? Francisco de Almeida. గుర్తుపెట్టుకోండి, వెరీ వెరీ ఇంపార్టెంట్ బిట్ ఇది. అండ్ నెక్స్ట్ లేదా కర్తాజ్ విధానం అని కూడా అంటారంట. మనకి కర్తాజ్ విధానం అన్న నీలినీటి విధానం అన్న రెండు ఒకటి. దీన్ని తీసుకొచ్చింది ఎవరండి? Francisco de Almeida. And అలానే కన్ననూరు అంటే కేరళ వద్ద సెయింట్ ఏంజెలో ఫోర్ట్ను ఇతనైతే నిర్మించారు. అండ్ ఈజిప్ట్పై నౌక యుద్ధం చేస్తూ కూడా ఈయన మరణించారంట. ఈయన ఫ్రాన్సిస్కో డి అల్మిడా ఎలా మరణించారంటే ఈజిప్ట్ నౌక యుద్ధం చేస్తూ ఈయనైతే మరణించారు. ఇతను మొట్టమొదటి గవర్నర్ యొక్క ఇంపార్టెన్స్. ఈయన 1505 నుంచి 1509 మధ్యలో ఈయన పరిపాలన అయితే చేశారు. అండ్ నెక్స్ట్ అల్బుల్ కర్క్. అల్బుల్ కర్క్ ఇతని పోర్చుగీస్ నిజమైన స్థాపకుడుగా పిలుస్తారంట. ఇతన్ని ఏమని పిలిచారండి? పోర్చుగీస్ యొక్క నిజమైన స్థాపకునిగా పిలిచారు. ఈయన చేసిన ఇంపార్టెన్స్ ఏమైనా ఉంది అంటే ఈయన సతీ అనే విధానాన్ని అయితే రద్దు చేశాడు. ఇంకా నీలినీటి విధానాన్ని కూడా ఇతనైతే రద్దు చేశాడంట. ఓకేనా? అండ్ నెక్స్ట్ ఆల్బుకర్క్ పర్షియా ఆఖాతంలోని ఆర్మజ్ అనే రేవుపట్నాన్ని అయితే ఆక్రమించాడు. ఇతను ఆర్మజ్ అనే రేవుపట్నాన్ని అయితే ఆక్రమించాడు. నీలినీటి విధానం ఏదైతే కర్తౌజ్ విధానం అన్నామో దానిని రద్దు చేశాడు ఈ ఆల్బుర్కెన్ అని చెప్పేసి గుర్తుపెట్టుకోండి. And next Nuno da Cunha. Third person ఎవరండి? నినోడా కున్హా. ఇతను క్రీస్తు శకం 1529 నుంచి 1538 వరకు గవర్నర్గా అయితే పనిచేశారు. అండ్ ఇతని యొక్క ఇంపార్టెన్స్ ఏమైనా ఉంది అంటే గుజరాత్ రాజైన బహదూర్ షాను అరేబియా సముద్రంలో ముంచి చంపి అతని నుండి డయ్యూ డామన్ ప్రాంతాలను అయితే ఆక్రమించాడు. డయ్యూ డామన్ ఆక్రమించిన గవర్నర్ ఎవరు అని చెప్పేసి అడిగే ఛాన్స్ ఉంటుంది. ఎవరు? Nino da Cunha. And next Martin Alfonso D'Souza. ఈ మార్టిన్ అల్ఫాన్సో డిసౌజా ఈయన యొక్క ఇంపార్టెన్స్ ఏమైనా ఉందా అంటే సెయింట్ ఫ్రాన్సిస్కో జేవియర్ భారతదేశానికి వచ్చిన ప్రముఖ క్రైస్తవ మతాచారుడు ఎవరు? మార్టిన్ అల్ఫాన్సో డిసౌజా. భారతదేశంలో పనిచేసిన చిట్ట చివరి పోర్చుగీస్ గవర్నర్ ఎవరు అంటే మార్టిన్ అల్ఫాన్సో డిసౌజా. ఇతని కాలంలో భారతదేశానికి వచ్చిన ప్రముఖ క్రైస్తవ మతాచారుడు అంట. సెయింట్ ఫ్రాన్సిస్కో జేవియర్ సమాధి ఇతను గోవాలో ఉంది అని చెప్పేసి చెప్తున్నారు. ఓకేనా? ఇది మనకి ఇంపార్టెన్స్ ఆఫ్ గవర్నర్స్ అనమాట. ఇది మనకి పోర్చుగీస్ వారి ఆధిపత్య క్షీణత అని చెప్పేసి ఇచ్చారు. ఏ యుద్ధంలో ఓడిపోయారు అని చెప్పేసి. ఇవి మీరు ఒకసారి జస్ట్ వీడియోని పాజ్ చేసుకొని చదువుకోండి మీకు కావాలంటే. ఇది మనకి అంత పెద్ద అవసరం లేదు. లాస్ట్లో ఈ పాయింట్ చూడండి. భారతదేశంలో తమ వ్యాపార స్థావరాలను కోల్పోయిన పోర్చుగీస్ వారు చివరకు గోవా డయ్యూ డామన్కి అయితే పరిమితం అయితే అయిపోయారంట. పరిమితం అయిన తర్వాత ఆ స్థావరాలను 1961 వరకు వీరి ఆధీనంలోనే ఉండేవి. ఎప్పుడండి మనకి స్వతంత్రం వచ్చిన తర్వాత, మనకి 1947లో స్వతంత్రం వస్తే 1961 వరకు కూడా పోర్చుగీస్ వాళ్ళ ఆధీనంలోనే గోవా అనేది ఉండేది. 1961 డిసెంబర్లో నెహ్రూ ప్రధానమంత్రిగా ఉన్న సమయంలో జేఎన్ చౌదరి నేతృత్వంలో ఆపరేషన్ విజయ్ అనే సైనిక చర్య ద్వారా మేజర్ జనరల్ కేపీ కాండేత్ ఆధ్వర్యంలో సైనిక పాలనలో ఉన్న గోవా డయ్యూ డామన్ భారత్లో అంతర్భాగం అయింది. వెరీ వెరీ ఇంపార్టెంట్ ఈ పారా అనేది. ఒకసారి మీరు వీడియోని పాజ్ చేసుకొని చదువుకోండి. మనకి ఎప్పుడు ఆపరేషన్ విజయ్ని ఏర్పాటు చేశారు అంటే గోవాని స్వాధీనం చేసుకోవడం కోసం, మనలో కలుపుకోవడం కోసం. పోర్చుగీస్ వాళ్ళు మొట్టమొదటిగా వచ్చి చివరిగా వెళ్ళారు. ఎప్పుడు వెళ్ళారంటే 1961లో వీళ్ళైతే వెళ్ళడం జరిగింది. ఎప్పుడు? డిసెంబర్లో. 1961లో ఆపరేషన్ విజయ్ అమలు చేస్తున్నప్పుడు మనకి ప్రధానమంత్రిగా ఎవరు ఉన్నారు అని చెప్పేసి క్వశ్చన్ అడిగే ఛాన్స్ ఉంటుంది. ఎవరున్నారండి? నెహ్రూ గారు అయితే ఉన్నారు. ఓకేనా? ఇది మనకి ఇంపార్టెన్స్ ఆఫ్ పోర్చుగీస్ అనమాట. నెక్స్ట్ ఇంకొక ఇక్కడ ఇంపార్టెంట్ పాయింట్ అయితే ఒకటి ఉంది. భారత్లో పోర్చుగీస్ వారు అవలంబించిన క్రైస్తవ మత ప్రచార పద్ధతులు కారణంగా క్రైస్తవ మతం అయితే బలపడింది. మన భారతదేశంలో ఏ విధంగా ఎవరి వల్ల క్రైస్తవ మతం బలపడింది అంటే పోర్చుగీస్ వాళ్ళ వల్ల. ఓకేనా? ఇది కూడా మనకి ఇంపార్టెంట్ బిట్. ఎవరి వల్ల మెయిన్ పర్సన్ ఎవరు అంటే డిసౌజా. మనకి లాస్ట్ పర్సన్ చూసాం కదండి, మార్టిన్ అల్ఫాన్సో డిసౌజా. ఈయన ఏంటంటే ఈయన ద్వారా డిసౌజా 7 లక్షల మంది భారతీయులను క్రైస్తవులుగా అయితే మార్చాడంట. రామేశ్వరానికి వెళ్ళే హిందువులను కూడా క్రైస్తవులుగా మార్చేశారు. కాబట్టి ఇది కూడా మనకి వెరీ వెరీ ఇంపార్టెంట్. పోర్చుగీస్ వాళ్ళు ఏ గవర్నర్ ప్రభావంతో హిందువులు క్రైస్తవులుగా మారారు అంటే డిసౌజా, అల్ఫాన్సో డిసౌజా గవర్నర్ కారణంగా అని చెప్పేసి గుర్తు. బాగా లెంతీ అయిపోతుందని చెప్పేసి నేను డైరెక్ట్గా లాస్ట్కి అయితే వచ్చేసాను. ఇక్కడ ఇంపార్టెంట్ కొన్ని అయితే ఉన్నాయి, వాటిని చెప్పేసుకుందాము. ఇంకా మీకు ఓకే అనుకుంటే మిగిలిన పర్సన్స్ ఎవరున్నారో వాళ్ళందరి గురించి కూడా డీటెయిల్గా చూద్దాం. లేదంటే మీరు పీడిఎఫ్ పెట్టమని చెప్పండి, నేను పీడిఎఫ్ పెడతాను, మీరు చదువుకుందరు. ఆధునిక భారత విదేశాలకు వాస్తు శైలి అనమాట. ముందు పోర్చుగీస్ వాళ్ళ ప్రభావం. వీరు భారత్లో ప్రవేశపెట్టిన వాస్తు శైలి ఏంటి అంటే ఇబేరియన్ వాస్తు శైలి. మనకి క్వశ్చన్స్ అడుగుతారండి. బ్రిటిష్ వాళ్ళు ప్రవేశపెట్టిన వాస్తు శైలి ఏంటి, పోర్చుగీస్ వాళ్ళు, ఫ్రెంచ్ వాళ్ళలో మనకి ఎవరు ఏంటి వాస్తు శైలిని తీసుకొచ్చారు అని అడిగే ఛాన్స్ ఉంటుంది. మొదటిగా పోర్చుగీస్ వాళ్ళు ఏంటి తీసుకొచ్చారు, ప్రవేశపెట్టిన వాస్తు శైలి పేరేంటి? ఇబేరియన్ వాస్తు శైలి. దీని యొక్క లక్షణాలు ఏంటి అంటే ఇటుకలు ప్రధానంగా ఉపయోగించబడుతుంది. అండ్ అలానే పైకప్పు మెట్ల యొక్క కలపను మెట్ల కోసం అయితే కలపను అయితే వాడడం అవుతుందంట. ఓకేనా. ఈ శైలిలో ఫాషియో ఇల్లు, బరోకా చర్చిలు ప్రవేశపెట్టడం అయింది. ఇది మనకి ఇంపార్టెంట్. అండ్ నెక్స్ట్ ఫ్రెంచ్ ప్రభావం. వీరు పట్టణ ప్రణాళికలపై ఎక్కువగా దృష్టి కేంద్రీకరించారు. వీరు శాస్త్రీయ వస్తు శైలి డిజైన్తో కార్టీషియన్ గ్రిడ్ ప్రణాళికలతో నిర్మించిన పట్టణాలు ఏవి అంటే చంద్రనాగోర్ అండ్ పుదుచ్చేరి. వీరు నిర్మించిన ప్రముఖ చర్చి ఏది అంటే Basilica of the Sacred Heart of Jesus. ఇది మనకి పుదుచ్చేరిలో ఉంది. ఓకేనా. అంటే ఫ్రెంచ్ వాళ్ళు ప్రవేశపెట్టిన వాస్తు శైలి ఏంటి అంటే కార్టీషియన్ గ్రిడ్ ప్రణాళికలను అయితే వీళ్ళు ఏర్పాటు చేశారు. అండ్ నెక్స్ట్ బ్రిటిష్ ప్రభావం. బ్రిటిష్ వాళ్ళు ఏర్పరిచిన వాస్తు శైలి ఏమంటారంటే గొతిక్ వాస్తు శైలి. ఇది ఇండియాలో ఒక వాస్తు శైలితో మిళితమై ఇండో గొతిక్ వాస్తు శైలిగా అయితే మారింది. ఇండో గొతిక్ శైలికి మరొక పేరు ఏంటి అంటే విక్టోరియన్ శైలి. వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి, ఈ త్రీ కూడా గుర్తుపెట్టుకోండి. ఫ్రెంచ్ వాళ్ళు అయితే కార్టీనియన్ గ్రిడ్ అండ్ పోర్చుగీస్ వాళ్ళు అయితే ఇబేరియన్ వాస్తు శైలి అండ్ బ్రిటిష్ వాళ్ళు అయితే గొతిక్ వాస్తు శైలి. అండ్ అది మన ఇండియాతో మింగిలై అప్పుడు ఏమైంది, ఇండో గొతిక్ వాస్తు శైలిగా మారింది. దీన్నే మనం విక్టోరియన్ శైలి అని కూడా అంటారు. ఈ టైప్ ఆఫ్ శైలి ఎక్కడైనా ఏమైనా ఉన్నాయా అంటే ఉన్నాయి. అవేంటండి, విక్టోరియా మెమోరియల్ కోల్కతాలో ఉంది, గేట్వే ఆఫ్ ఇండియా ముంబైలో ఉంది. ఈ రెండింటిని కూడా ఈ శైలితో నిర్మించారంట, విక్టోరియన్ శైలితో. అండ్ నెక్స్ట్ ఫోర్త్ ఇంపార్టెంట్ ఇక్కడ ఏంటి అంటే నియో రోమన్ శైలి. ఈ నియో రోమన్ శైలి కూడా ఎవరు ప్రవేశపెట్టారంటే బ్రిటిష్ వాళ్ళు. ఎప్పుడండి 1911లో ప్రవేశపెట్టడం అయితే జరిగింది. ఇది వలయాకారపు బిల్డింగ్లను నిర్మిస్తారు. అంటే సర్కిల్ షేప్లో బిల్డింగ్స్ అయితే నిర్మిస్తారు. ఇది కూడా మనకి నియో రోమన్ శైలి. దీనికి ఏవైనా ఎగ్జాంపుల్స్ ఉన్నాయా అంటే సుప్రీంకోర్టు, రాష్ట్రపతి భవన్, పార్లమెంట్ ఇవన్నీ కూడా మనకి ఈ సర్కిల్ షేప్లో ఉంటాయి. ఏ శైలిని అంటే నియో రోమన్ శైలి అని చెప్పేసి గుర్తుపెట్టుకోండి.
ఇవి మనకి ఇంపార్టెంట్ అనమాట. అండ్ నెక్స్ట్ ఆధునిక కట్టడాలు ఉన్న ప్రదేశము అండ్ ఎవరు డిజైన్ చేశారు, ఇవి ఒకసారి మీకు ఇలా పెడుతున్నాను. వీడియో పాస్ చేసుకొని ఒకసారి రీడ్ చేసుకోండి. ఇక్కడితో మనకి లెసన్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇవి మనకి ఇంపార్టెంట్ పాయింట్స్ అనమాట. మిగిలిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఫ్రెంచ్ వారు కానీ, డచ్, డేన్స్ వారు అండ్ అలానే బ్రిటిష్ వాళ్ళు, వీళ్ళ గురించి కూడా మీరు డీటెయిల్గా ఇంకా చెప్పాలి అంటే నేను కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, వాళ్ళ గురించి కూడా చెప్పేస్తాను. ఓకేనా? ఈ వీడియో మీకు యూస్ఫుల్ అవుతుందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ అయితే చేయండి. మీకు ఒక 2-3 క్వశ్చన్స్ అడుగుతాను, మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మొదటిగా మనకి భారతదేశానికి సముద్ర మార్గాన్ని కనిపెట్టింది వాస్కోడిగామా, మనకి తెలిసిందే. కానీ అది ఏ ఇయర్లో కనుక్కున్నారు అండ్ విత్ డేట్ కూడా కావాలి. అండ్ దాంతోపాటు ఎవరి సహాయంతో, ఒక అతని సహాయంతో ఒక అతని సహాయంతో భారతదేశాన్ని కనుక్కున్నారు. ఆ వ్యాపారి పేరేంటి, అది కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నెక్స్ట్ మొట్టమొదటిగా ఎవరైతే ఈ పోర్చుగీస్ అంటే యూరోపియన్స్ ఉన్నారో వాళ్ళు ఏ మార్గం అంటే రోడ్డు మార్గం ద్వారా వచ్చేవాళ్ళు, ఆ రోడ్డు మార్గం పేరు, రెండు పేర్లు అయితే ఉన్నాయి కదా, ఆ రెండు పేర్లను కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ నెక్స్ట్ ఏదైతే పార్లమెంట్ కానీ అంటే సర్కిల్ షేప్ కదా, ఆ భవనాల యొక్క శైలి ఏంటి అని చెప్పేసి నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ అలానే ఇండియన్తో కలిసి ఒక శైలి అయితే మింగిల్ అయింది, అది ఏ శైలి అని చెప్పేసి నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ 5 క్వశ్చన్స్ కూడా ఆన్సర్ చేయండి, మీకు యూస్ఫుల్ అవుతుందని అనుకుంటున్నాను. Thank you so much watching my video all. Bye bye.